ఏపీలో రేషన్ పంపిణీలో కీలక మార్పులు. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీ ఇప్పుడు మనకి బళ్ళ ద్వారా జరుగుతుంది కదా. సో ఈ ఎండియో వాహనాలు అయితే ఊడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎన్డియు వాహనాలు ఉంటాయా పోతాయా? ఆపరేటర్ల పనితీరుపై తీవ్ర విమర్శలు. అక్రమాల కట్టడిలో పౌర సరఫరాల శాఖ విఫలం. ఎండియు వ్యవస్థపై కోర్టుకెక్కిన రోడ్డుకెక్కిన మన కోర్టుకెక్కిన డీలర్లు. త్వరలో ప్రభుత్వం పెద్దలు కలిసే యోచన. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రేషన్ డీలర్లు అయితే ఉన్నారు. గతంలో షాపుల ద్వారానే లబ్ధిదారులకు రేషన్ పంపిణీ కూడా జరిగేది. ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ డోర్ డెలివరీ కోసం తొంభై రెండు వేల తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలను తీసుకొచ్చారనమాట. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక వేల రూపాయలు కూడా వారికి ఒక్కొక్క ఆపరేటర్కి అయితే నెలకైతే ఇస్తూ ఉన్నారు. అయితే దీంతో ముఖ్యంగా దారి తప్పిన మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు జీపీఎస్ విధానంలో దారిలోకి తెచ్చేందుకు నాటి ప్రభుత్వం కసరత్తు చేసినప్పటికీ పెద్దగా ఫలితం లేకుండా పోయింది. రేషన్ పంపిణీని సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత జాయింట్ కలెక్టర్లపైన ఉన్నప్పటికీ వాళ్ళు కూడా సరిగా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో రేషన్ పంపిణీకి సంబంధించి ఏపీలో మళ్ళీ ఈ వాహనాలన్నీ కూడా తొలగించి పాత విధానంలో రేషన్ పంపిణీ చేసేందుకు కసరత్తులు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అదే జరిగితే ఇప్పటి వరకు ఉన్న ఈ వాహనాలన్నీ కూడా వాటిని అయితే తొలగించి వాటి స్థానంలో మళ్ళీ రేషన్ డీలర్లకి అప్పచెప్తారనమాట. సో రేషన్ డీలర్ల ద్వారా రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది రేషన్ పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.